Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Anil Ravipudi direction లో రూపొందుతున్న కామెడీ ఎంటర్టైనర్ లో నటిస్తున్నారు మెగాస్టార్ Chiranjeevi. జెట్ స్పీడ్ తో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఈ సినిమాలో హైలైట్ సీన్ కు సంబంధించిన వార్తలు టాలీవుడ్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారుతున్నాయి.
రీఎంట్రీలో డిఫరెంట్ జోనరాస్ ట్రై చేస్తున్న మెగాస్టార్ Chiranjeevi ఆడియన్స్ ను వింటేజ్ మూడ్ లోకి తీసుకువెళ్లేందుకు రెడీ అవుతున్నారు. Commercial comedy specialist Anil Ravipudi దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. సంక్రాంతి టార్గెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. హైదరాబాద్ లో కీలక స్కెడ్యూల్ పూర్తి చేసిన అనిల్ రావిపూడి ప్రెజెంట్ ముస్సోరీలో మరో స్కెడ్యూల్ స్టార్ట్ చేశారు. ఈ స్కెడ్యూల్లో క్లైమాక్స్ కు సంబంధించిన సీన్స్ తెరకెక్కిస్తున్నారు. అయితే రొటీన్ మెగా మూవీస్ కు భిన్నంగా ఈ సినిమా క్లైమాక్స్ ను ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు Anil Ravipudi. Out and out comedy track తో ఈ సినిమాను ముగించబోతున్నారట దర్శకుడు అనిల్ రావిపూడి. చిరు సినిమాలో ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసే మాస్ యాక్షన్ తో పాటు తన మార్క్ కామెడీ కోటా కూడా కాస్త ఎక్కువ ఉండేలా చూసుకుంటున్నారు దర్శకుడు అనిల్. లేడీ సూపర్ స్టార్ నయనతార చిరుకు జోడీగా నటిస్తున్న ఈ సినిమాను 2026 సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా వరుస స్కెడ్యూల్స్ తో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు.